MYSTIQ VIBRATION NUMEROLOGY. పేరులో అక్షరాలు లెక్క ఎన్ని ఉండొచ్చు? ఒక టైప్ ఆఫ్ న్యూమరాలజీలో ఆస్ట్రాలజీ ఉంటుంది కాబట్టి అమ్మాయిలకైతే ఇలా ఉండాలి, అబ్బాయిలకైతే ఇలా ఉండాలి, పేరులో ఇన్ని అక్షరాలే ఉండాలి, ఈ పేరులో ఇన్ని అక్షరాలే ఉండాలి, అబ్బాయికి ఇవి ఉండాలి, అమ్మాయికి ఇవి ఉండాలి అని చెప్పేది ఫక్తు లేదా ప్రాపర్ ఆస్ట్రాలజీ అండి. అది numerology కాదు, numerology కానే కాదు. ఒకప్పుడు ఒక వాదం చాలా బలంగా వినపడింది, numerology is nothing but astrology అని అన్నారు. ఈ స్టేట్మెంట్ విన్నప్పుడు కానీ నేను చూసినప్పుడు కానీ నాకు అనిపించిన విషయం ఏమిటి అంటే, ఫారిన్ కంట్రీస్ ఏవి కూడా ఆస్ట్రాలజీని పెద్దగా బిలీవ్ చేయవండి. బిలీవ్ చేయనప్పుడు అక్కడ న్యూమరాలజీలో ఆస్ట్రాలజీ ఎందుకు ఉంటుంది చెప్పండి? మీరు ఏ బుక్స్ అయినా చూడండి, ప్రాపర్ ఇండియన్ ఆథర్ రాసిన పుస్తకాల్లో మాత్రమే నెంబర్ 1 అంటే సన్ రవి, నెంబర్ 2 మూన్ చంద్రుడు. సో రవికి ఈ అక్షరాలు, చంద్రుడికి ఈ అక్షరాలు బాగున్నాయండి. ఇలాగ 9 ప్లానెట్స్కి అక్షరాలన్నీ డివైడ్ చేసుకున్నాము. మరి పేరులో రవి ఉంటాడు, చంద్రుడు ఉంటాడు, బుధుడు ఉంటాడు, గురువు ఉంటాడు, కుజుడు ఉంటాడు, శుక్రుడు ఉంటాడు, శని ఉంటాడు, ఆఖరికి రాహుకేతువులు కూడా ఉంటారు కదా. ఉండొచ్చా ఒక పేరులో ఇన్ని ఉండొచ్చా? ఇవన్నీ ఉన్నప్పుడు మరి నక్షత్రాధిపతి ఏమో కేతు అంటాం, కేతువుకి నెంబర్ 7 ఇస్తాము. తీరా వెళ్ళి అశ్విని నక్షత్రానికి చానో చూనో అంటాం. ఎక్కడ కుదిరిందండి? కేతువుకి చాకి సంబంధం ఏంటి? ఈ లెక్క ఎలా సరిపోతుంది? మరి పేరులో కేతువు సంబంధమైన నెంబరు అక్షరం ఉన్నప్పుడు చాతోనే స్టార్ట్ అవ్వాలి అనేటటువంటి సిద్ధాంతంలో మీరు కేతువుని మిస్ అయ్యారు కదా. కొంచెం డీప్గా ఆలోచిస్తే ఈ ఆలోచనలన్నీ వస్తాయి. అందుకని ఎప్పుడైతే మనం పేర్లలో మన పేరంతా కూడా లెక్కలు వేసుకున్నప్పుడు ఓ చిన్న ఉదాహరణ చెప్తానండి. అనన్య అని తీసుకోండి. అనన్య అని తీసుకున్నప్పుడు ఆ అనే అక్షరము నక్షత్రాలలో 5 రకాలుగా విడదీసుకున్నప్పుడు మనము మొట్టమొదటి వర్గంలో అక్షరము ఆ వస్తుంది. ఫస్ట్ స్టెప్ ఆఫ్ అంటే 5 అక్షరాలకి ఆనే వచ్చింది, గమనించండి. అంటే ఆ అనే అక్షరంలో మనం ఆస్ట్రాలజీ ప్రకారం చూసుకుంటే 5 నక్షత్రాలు ఉన్నాయి. నా అనేది 4వ నక్షత్రం కింద, అంటే సెట్ ఆఫ్ 5 దాంట్లో మీకు 4th letter 4th group నా వచ్చింది. అంటే ఇక్కడ ఆ నా అనే దానికి 8 నక్షత్రాలు వచ్చినాయి. మళ్ళీ నాకు రిపీట్ అయిపోయినాయి అండి, 4 12 వచ్చినాయి. యా అనేది ఏ సెట్ ఆఫ్ దాంట్లో ఉందో చూసుకుంటే 5వ దానికి ఉంటుంది కాబట్టి 5లో ఉన్నటువంటి 5 కూడా వచ్చేసింది, రిపీట్ అవుతుంది. ఇప్పుడు చెప్పండి, అనన్య అనే పేరు ఏ నక్షత్రానికి సంబంధించింది? అనన్య అనే పేరులో ఎన్ని నక్షత్రాలు వచ్చినాయి? కన్ఫ్యూజన్గా ఉంటుందండి, బట్ తప్పదు కదా.
ఒక విషయాన్ని మనం అథెంటికల్గా మాట్లాడుతున్నాము, ఒక స్టేట్మెంట్ పాస్ చేస్తున్నాను అంటే నేను వీటన్నిటికీ ఆన్సర్లు వెతుక్కొని పెట్టుకుంటాను. అనన్య వైబ్రేషన్ ఏమిటి? బేసికల్గా అనన్యని మనం ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి ఇవ్వగలం? ఎవరు పడితే వాళ్ళు పెట్టేసుకోవచ్చా అనన్యని? పెట్టుకుంటే ఏమవుతుంది? అసలు అనన్య అర్థం ఏమిటి? ఇంకొక కొత్త సిద్ధాంతం వచ్చింది, ఇది కూడా ఆస్ట్రాలజీలోది. పేరుకి శబ్ద వేగం ఉంటుంది. ఎప్పుడండి? మీ పేరుని ఎవరైనా పిలిచినప్పుడు మాత్రమే. అంతేకాని సర్టిఫికెట్ మీద ఆ పేరు ఉన్నప్పుడు శబ్దవేగం ఉండదే. ఎవరు పిలవకపోతే ఆ పేరులో శబ్దవేగం రాదు కదా. అలా అనుకుంటే మనం పిలిచే ప్రతి ముద్దు పేరులో ఉండే శబ్దవేగం పిల్లల్ని డిస్టర్బ్ చేస్తుందా లేదా? వింత వింత పేర్లు వస్తున్నాయండి, డిస్టర్బ్ చేస్తుందా లేదా? ఇది కూడా ఆస్ట్రాలజీలో పార్టే. సో మీకు ఇక్కడ numerology ఏముందండి? Then why numerology అని అనుకోవటం? బోర్డ్స్ అన్నీ మార్చేసేయండి, ఆస్ట్రాలజీ అని పెట్టండి. మీరు చెప్పేది ఆస్ట్రాలజీ, మీరు పేరు సెలెక్ట్ చేసేది astrology. Then why only name sake numerology? న్యూమరాలజీలో planetary configuration కానీ ప్లానెటరీ లెక్కలు కానీ ఉండవు కాక ఉండవు. పేర్లో గ్రహాలు ఉండాలి అనేది ఆస్ట్రాలజీ. డేట్ ఆఫ్ బర్త్లో నెంబర్స్ ఉన్నాయి కాబట్టి పేరులో నెంబర్స్ ఉన్నాయి అంటుంది numerology. తిరిగి మళ్ళీ ఆస్ట్రాలజీ ఎక్కడికి వస్తుంది? నెంబర్ల దగ్గరికి వస్తుంది. వాళ్ళే ఇచ్చుకున్నారు నవగ్రహాలకి. సో ఈ రెండింటిని కలపటం వల్ల మీకు ప్రాపర్ numerology సెలెక్షన్ అయితే రాదు, ఈవెన్ ప్రాపర్ ఆస్ట్రాలజీ సెలెక్షన్ కూడా రాదు. మధ్యలో మిశ్రమం సంథింగ్ కలగూరగంపు వస్తుంది. తస్మాత్ జాగ్రత్త, దీనిలో పడకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.